Hello friends, welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్ స్పెషల్ ఏమిటో తెలుసా? చికెన్ పకోడా. చికెన్ పకోడా చాలా ఈజీగా, సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువులతోనే, ఓన్లీ బయటకు వెళ్ళి చికెన్ తెచ్చుకొని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎలా చేసుకుంటా చూద్దామా? చాలా ఈజీగా ఉంటుందండి ఇది. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. బ్యాచిలర్స్ కానీ, వంట రాని వాళ్ళు కానీ ఈజీగా ఒక్కసారి వీడియో చూస్తే ఈజీగా చేసేయచ్చు. నాకు ఒక డౌట్ ఉంది, ఎంతమంది చికెన్ పకోడా అంటాడు, ఎంతమంది చికెన్ పకోడీ అంటాడు? కామెంట్ చేయండి నాకు. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దామా? ఏం లేదండి, చాలా ఈజీ. ముందు ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నా నేను. బోన్, బోన్లెస్ రెండు తీసుకుంటున్నా. మీరు కావాలంటే సపరేట్గా తీసుకోవచ్చు, లేదా బోన్ అయినా లేదా బోన్లెస్ అయినా అట్లా కూడా తీసుకోవచ్చు. కానీ రెండు కలిపి తీసుకుంటే బాగుంటుంది టేస్ట్. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కాస్త పసుపు, వేయించి గ్రైండర్ చేసిన జీలకర్ర పౌడర్, తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకోవాలి. కాస్త ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అంత పెరుగు వేసుకోవాలి మనం. ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదా నిమ్మకాయ లేకుంటే వెనిగర్ వేసుకోవచ్చు. నేను వెనిగర్ వేసుకుంటున్నా. కొంచెం ధనియాల పొడి, ఒక టూ స్పూన్స్ అంత కార్న్ఫ్లోరు, త్రీ స్పూన్స్ అంత మైదా పిండి. ఆ రెండింటిని వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకుందాం. కార్న్ఫ్లోర్, మైదా పిండి ప్లేస్లో మనం కావాలనుకుంటే టూ స్పూన్స్ అంత బియ్యం పిండి, త్రీ స్పూన్స్ అంతా శనగపిండి వేసుకొని మంచిగా కలుపుకోవచ్చు. అది ఆప్షన్, ఇష్టం, ఎలా అన్నా కలుపుకోవచ్చు. దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం మనం. బాగా మిక్స్ చేయాలి. మినిమం ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మిక్స్ చేస్తే చికెన్కి మొత్తం మంచిగా అతుక్కోవాలి. పీసెస్కి గ్రేవీ అంటే బాగా అతుక్కోవాలి. నేను ఇలా కలిపిన చికెన్ని ఒక టూ అవర్స్ వరకు పక్కన పెట్టేస్తున్నా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. మీరు కావాలనుకుంటే నైటే చికెన్ తెచ్చుకొని దాన్ని ఇట్లా మొత్తం మంచిగా కలిపేసి నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్. నేను మాత్రం ఒక టూ అవర్స్ పక్కన పెడుతున్నా. టూ అవర్స్ అయిపోయింది కదా, నేను మళ్ళీ చికెన్ వేసి బాగా మిక్స్ చేసేసి ఇక పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో చికెన్ పీసెస్ని వేసేసుకుందాం. మంటని సిమ్లో పెట్టి చికెన్ పీసెస్ని వేసుకోవాలి. చికెన్ పీసెస్ని మనం వేసే ముందు బాగా హీట్ ఉండాలి ఆయిల్. చికెన్ పీసెస్ని వేసేటప్పుడు సిమ్లో పెట్టేసి మనం వేసుకోవాలి. సిమ్లోనే ఒక టెన్ మినిట్స్ వరకు అలానే ఫ్రై చేసుకుందాం.
స్టవ్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అయితేనే పీస్ మంచిగా లోపల బయట మంచిగా ఫ్రై అవుతుంది. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టి కాల్చితే బయట క్రిస్పీగా అవుతుంది కానీ లోపల మంచిగా ఫ్రై కాదు, అంత కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. అదే ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పీసెస్ అని చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇక మనం ఆయిల్లో అన్ని పీసెస్ వేసేసాం కదా, వేసిన వెంటనే మనం టర్న్ చేయొద్దు పీసెస్ని. కాసేపు ఒక టూ మినిట్స్ అలానే ఉంచి టూ మినిట్స్ తర్వాత మనం మెల్లి మెల్లిగా టర్న్ చేద్దాం. చూడండి, ఒక వన్ సైడ్ హాఫ్ ఫ్రై అయిపోయింది కదా, ఇంకా అలానే కాసేపు దాన్ని ఫ్రై చేద్దాం. పీసెస్ ఎలా ఫ్రై అయినాయో మనకు తెలియడం కోసమని ఫస్ట్ బబుల్స్ ఎక్కువ ఉంటాయి కదా ఆయిల్ వేసే ముందు, మనం తీసే ముందు బబుల్స్ తక్కువ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు బబుల్స్ తక్కువైనాయి. వేసేటప్పుడు బాగా బబుల్స్ ఉండే ఆయిల్ బబుల్స్, ఇప్పుడు కొంచెం తక్కువైనాయి. తక్కువ కాగానే మనం తీసేద్దాం. మన చికెన్ పకోడా రెడీ అయిపోయింది. చూసారా, చాలా ఈజీగా ఉంది కదా. దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందామా? చూడండి ఎంత మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో నేను మీకు చూపెడుతున్నా. చూడండి, లోపల వరకు ఎంత మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అయింది. చూసారా, చాలా ఈజీగా ఇంట్లోనే ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.